నమస్తే. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఖజానాకు తూట్లు పడుతున్నాయి. అవుట్డోర్ యాడ్స్ రంగంలో ఆడుతూ పాడుతూ దోచేసుకుంటున్నారు కేటుగాళ్లు. కొందరు పెద్ద సంస్థలకు నిరంతరంగా మద్దతిస్తున్నారనే ఆరోపణలు మళ్లీ తెరపైకొచ్చాయి. పాత డిఫాల్టర్లకు అవకాశాలు కల్పిస్తూ కొత్తగా వచ్చిన ఏజెన్సీలకు మాత్రం ఎలాంటి అవకాశాలు ఇవ్వకపోవడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ గతంలో అనేక మార్లు జీహెచ్ఎంసీ అధికారులను కలవడానికి ప్రయత్నించినా అపాయింట్మెంట్స్ ఇవ్వకపోవడం, మాట్లాడడానికి ఆసక్తి చూపించకపోవడం విచారకరం అంటోంది. నిజాయితీగా పన్నులు చెల్లిస్తామంటున్నా వినిపించుకునే నాదుడే లేడని జీహెచ్ఎంసీ తీరుపై అవుట్డోర్ యాడ్స్ వ్యవస్థపై తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ గగ్గోలు పెడుతోంది. ప్రాధాన్యత లభిస్తోన్న కొన్ని సంస్థల చుట్టూ అధికారుల సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలు ఊపందుకున్నాయి. ప్రకాష్ యాడ్స్, లీడ్ స్పేస్ సంస్థల వద్దకు స్వయంగా జీహెచ్ఎంసీ అధికారులే వెళ్లి వాళ్ల అవసరాలకు అనుగుణంగా వ్యవహరిస్తున్నారని సమాచారం. ప్రభుత్వోద్యోగులు ప్రైవేట్ కార్యాలయాలకు వెళ్లి మార్గదర్శకత్వం ఇవ్వడం వ్యవస్థపై నమ్మకాన్ని దెబ్బతీస్తోందని ఇతర ఏజెన్సీలు ఆరోపిస్తున్నాయి. లీడ్ స్పేస్ సంస్థను స్థాపించిన వ్యక్తి భాష, ఈయన గతంలో జీహెచ్ఎంసీ ఏడీఓగా పనిచేశారన్నదే అసలైన వివాదానికి కేంద్ర బిందువైంది. ఈ సంస్థ నాలుగు వందల ట్రాఫిక్ అంబ్రెల్లాలకు అనుమతులు పొంది రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేలకు పైగా అంబ్రెల్లాస్ ఏర్పాటు చేసింది. జీహెచ్ఎంసీ పరిధిలోనే నెలకు డెబ్బై వేల ఛార్జీతోనే పెద్ద మొత్తంలో ఆదాయానికి గండి కొడుతున్నారని అసోసియేషన్ సభ్యులు చెబుతున్నారు. చిన్న వెండార్లను ధ్వంసం చేసి కేవలం నలుగురు సంస్థల చేతుల్లోనే వేల కోట్లు నెట్టుకునే విధంగా వ్యవస్థ రూపుదిద్దుకుంటోందని అని అంటున్నారు. హైదరాబాద్ నగరం రోజురోజుకి గ్లోబల్ సిటీగా ఎదుగుతోన్న తరుణంలో అదే నగరంలో పాలనలోని అసమానతలు, అవినీతిమయ వ్యవస్థలు మాత్రం ఎదుగుతూనే ఉన్నాయి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో టెండర్ లేకుండా ఏర్పాటు చేస్తున్న ఎల్ఈడి స్క్రీన్లు, అనధికారిక యాడ్ హోర్డింగ్లు లక్షల్లో వసూలు చేస్తుంటే అధికారులు మాత్రం మౌనంగా వ్యవహరిస్తున్నారు. ప్రముఖ ప్రాంతాలైన Cyber Towers, L V Prasad hospital, Mukfanja college దగ్గర అనుమతులు లేకుండానే వాణిజ్య ప్రకటనలు నడుస్తున్నాయని తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ గళమెత్తుతోంది. ప్రైవేట్ వ్యక్తుల కోసం ప్రభుత్వ పెద్దలు, అధికారులు సుమారు ఐదు వందల కోట్లకు టెండర్ పెడుతున్న వ్యవహారమన్న విమర్శ కూడా వెల్లువెత్తుతోంది. ఇక తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ ఇప్పటికే పలు మీడియా ఛానల్, సోషల్ మీడియా వేదికల ద్వారా తన వాదనను చాటే ప్రయత్నం చేసినా కూడా జీహెచ్ఎంసీ కానీ సంబంధిత శాఖల నుంచి కానీ ఎటువంటి స్పందన రాకపోవడం విచారకరం. తెలంగాణ వచ్చిన పాలనలో ఆంధ్రోల పెత్తనం ఏంటంటూ తెలంగాణ అవుట్డోర్ మీడియా అసోసియేషన్ మండిపడుతోంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా చిన్న చిన్న యాడ్స్ విషయంలో కూడా వివక్ష ఎందుకని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఎస్, ఇదే అంశానికి సంబంధించి.